నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మార్కెట్ వివరాలకు సంబంధించి అక్కడున్న పనిచేసే వాళ్ళు కావచ్చు, రైతులు కావచ్చు, లేదంటే అక్కడున్న వ్యాపారస్తులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళు ఇచ్చే ఇన్ఫర్మేషన్ బేస్ తీసుకొని నేను వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఇది నా సొంత అభిప్రాయాలు అయితే ఏం కాదు. నేను ఆన్లైన్లో కానీ ఎక్కడ ఏమీ తీసుకోవట్లేదు, గమనించగలరు ఈ విషయాన్ని. అందరికీ నమస్కారం. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. నిన్నటి వీడియోలో చిన్న కన్ఫ్యూజన్ అయితే జరిగింది. నాకు చెప్పిన వాళ్ళు 32,000తో టాప్ రేట్ అనేది పోయిందని చెప్పినారు. వేరే వాళ్ళకి 35 అని చెప్పేశారు. నాకు చెప్పిన దాని ప్రకారమే నేను వీడియో అనేది చేయడం అయితే జరిగింది. నిజానికి 35,000 వేశారట. ఈరోజు మార్కెట్కి వెళ్ళి నేను అదే పనిగా పండగ అనేది కూడా చూసుకోకుండా అదే పనిగా మార్కెట్ పోయి కనుక్కున్నాను. 35,000 వేశారట. ఎందుకు అలా చెప్పినారు నాకు అని అడిగితే, మేము నీకు చెప్పే టయానికి వాళ్ళు 32,000 వేశారు. ఒక అతనివి 17 క్వింటాలు అంటే 1700 కేజీలు మాత్రమే ఉండడం వలన అతను చాలా రిక్వెస్ట్ చేసి అడగడం వలన అతనికి రేట్ అయితే 35,000 వేశారని చెప్పినారు. ఇది కేవలం మార్కెట్లో వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషనే. ఒక్కొక్కరికి ఒకలాగే ఇచ్చారు. నిజంగానే కొంతమంది అంటున్నారు ఒక్కొక్కరికి ఒకలాగే ఇస్తారా ఇన్ఫర్మేషన్ అంటే, నిజంగానే ఒక్కొక్కరికి ఒకలాగే ఇచ్చినారు. లేకుంటే తక్కువ చెప్తే నాకేమి మిగులుతుంది ఏమన్నా, 3,000 నేను ఏమన్నా తీసుకుంటాను తక్కువ చెప్పి, అదేం కాదు కదా. మార్కెట్లో మామూలుగా నేను వీడియో చేసినట్లే చేసినాను. కాకపోతే ఇందులో నా తప్పు అయితే ఏం లేదని నేను అనుకుంటున్నాను. ఒకవేళ నా తప్పు ఏమైనా ఉంటే క్షమించండి. ఇక ఈరోజు మార్కెట్ వివరాలు చూసినట్లయితే ఈరోజు మార్కెట్కి 400 టన్నులు చీనాకాయలు అయితే రావడం జరిగింది. అందులో స్టార్టింగ్ రేట్ వచ్చేసి 28,000తో స్టార్ట్ అయ్యి 36,000 వేశారు ఈరోజు టాప్ రేటు. అక్కడికి కొన్ని మంగకాయలు కూడా వచ్చినాయి. మంగకాయలు వచ్చేసి 19,000తో వేశారట స్టార్టింగు. తర్వాత టాప్ రేట్ వచ్చేసి దాంట్లో కూడా సైజుని బట్టి 24,000 వేశారంట మంగకాయలకు కూడా. అది కూడా అడిగాను, వాళ్ళు చెప్పినారనమాట. అక్కడికి ఇంకా చిన్న చితక చిన్న చిన్న లాట్లు అన్నీ వచ్చినాయి, మీకు వీడియోలో కూడా కనిపిస్తుంటాయి, చూడొచ్చు. Thank you for watching. జై హింద్. ఇది కేవలం anantapur market మాత్రమే.